శుభోదయం మిత్రులారా. ప్రతిరోజును మీరు చాలా అర్థవంతంగా, అద్భుతంగా మార్చుకోవాలనుకుంటున్నారా? అయితే ప్రతిరోజు ఉదయాన్నే మీకోసం మీరు కొంత సమయాన్ని కేటాయించుకోండి. చాలా ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి. 5 నుండి 10 నిమిషాల పాటు ఎటువంటి అంతరాయం లేని స్థితిలో మిమ్మల్ని మీరు ఉంచుకోండి. ఈ రోజంతా చాలా ఉత్సాహవంతంగా, ఉల్లాసంగా, దైవిక ఆశీర్వాదాలతో నింపబడినట్లుగా మనసులో చెప్పుకోండి. ఈ రోజంతటికి కృతజ్ఞతలు చెప్పుకోండి. ఆ ఫీల్ని మీ అణువణువులో నింపుకోండి. ప్రశాంత స్థితిలో ఇది మీ శరీరంలోని ప్రతి అణువణువులో ఫీల్ అవ్వండి. మీ సహజ శ్వాసలను గమనిస్తూ ప్రతిరోజు మీ శుభోదయాన్ని ప్రారంభించండి. ఈరోజు చేయవలసిన పనుల టూడూ లిస్ట్ని తయారు చేసుకోండి. అందులో చాలా ముఖ్యమైన, అత్యవసరమైన పనుల జాబితాను సిద్ధం చేసుకోండి. ఆ రోజంతటిలో చేయవలసిన పనులను రాసుకోండి. ఇది ప్రతిరోజును చాలా ఫోకస్డ్గా, అర్థవంతంగా చేయడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఆ రోజు సాయంత్రం చెక్ లిస్ట్ పెట్టుకుని ఆ రోజులో పూర్తయిన పనులను మిగిలిన పనులతో మరుసటి రోజును మరలా డిజైన్ చేసుకోండి. ఈ విధంగా ప్రతిరోజును నిత్య నూతనంగా, శక్తివంతంగా, అర్థవంతంగా మలుచుకోండి. మీకు కనుక ఈ వీడియో ఉపయోగపడింది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.